శబరిమలకు పాదయాత్రగా బయలుదేరిన పుంగనూరు అయ్యప్ప స్వాములు. పుంగనూరు నుండి శబరిమల అయ్యప్ప స్వామి దర్శనార్థం ప్రతి సంవత్సరం పాదయాత్రగా పుంగనూరు నుండి శబరిమలకు చేరుకుంటున్నామని గురుస్వామి రాము తెలిపారు.
శబరిమలకి, శబరిమలకి, స్వామి అప్ప, స్వామి అప్ప, శరణమప్ప, శరణమప్ప, స్వామి అయ్యప్ప, అయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప, స్వామి ఇరుముడి గట్టి, ఇరుముడి గట్టి, ఇరుముడి గట్టి, నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం, స్వామికి కర్పూర హారతి, కర్పూర హారతి, స్వామికి, స్వామికి, స్వామి అప్ప, శరణమప్ప, స్వామి శరణమప్ప, స్వామి అయ్యప్ప, అయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. మేము పుంగనూరు నుండి శబరిమలకు పాదయాత్ర బయలుదేరినాము. పుంగనూరు నుండి కుప్పము, కృష్ణగిరి, ధర్మపురి, తొప్పూరు, తేనె ఇవన్నీ దాటుకుంటూ శబరిమలకి బయలుదేరినాము. పాదయాత్ర మేము మొత్తం 15 మంది బయలుదేరినాము. స్వామి శరణం. ఈ రోజు నుండి మేము 18 రోజులు జర్నీ అవుతున్నాయి. 2వ తేదీ లేక 3వ తేదీ దర్శనం సమయం. ఇది 4వ సంవత్సరం నేను బయలుదేరింది. ప్రతి సంవత్సరం సుబ్బి స్వామితో సుబ్బి స్వామి పిలుచుకొని పోతున్నాడు. ఆ స్వామికి ఏదో ప్రాబ్లం వల్ల మేము ఈసారి మేము అందరూ బయలుదేరినాము. ఆయన ఆశీర్వాదంతో అందరూ బయలుదేరినాము.